Hi friends, welcome to my YouTube channel MyVillageMaaVlogs. Friends, మీకు ఆల్రెడీ అయితే నేను చెప్పాను కదా, మా ఇంటి దగ్గర అయితే వెనుక భాగంలో ఒకటిన్నర సెంటులో అయితే ఒక చిన్న జాతి కోళ్ళ షెడ్ని అయితే నేను నిర్మించాను. అంటే మాకు బ్యాక్ సైడ్ ఒకటిన్నర సెంటు స్థలం ఉంది. ఈ ఒకటిన్నర సెంటు స్థలంలో అయితే మళ్ళీ అంటే పన్నెండు అడుగుల పొడవుతో అదేవిధంగా ఎనిమిది అడుగుల వెడల్పు వెడల్పుతో అయితే నేను ఒక చిన్న సైజు షెడ్ని అయితే నిర్మించాను. యాక్చువల్గా అయితే నేను ఇదే సైజు షెడ్ని అయితే ఇంతకుముందు అంటే ఈ షెడ్ నిర్మించక ముందు అయితే లోకల్గా దొరికే కట్టెలతో అయితే కొండ కట్టెలు ఉంటాయి కదా, ఆ కట్టెలతో అయితే నేను తీసుకొచ్చేసి నిర్మించాను. బట్ అప్పుడైతే అప్పుడు కూడా అయితే నేను జాతి కోళ్ళ తీసుకొచ్చాను. అంటే ఎగ్స్ తీసుకొచ్చుకొని ఒక్కొక్క ఎగ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ తెచ్చుకొని ఆ తర్వాత వాటిని పొదిగించి లోకల్ కోళ్ళతో పొదిగించుకొని ఆ తర్వాత మనకు పిల్లలు అయితే వచ్చినాయి. అట్లా వన్ ఇయర్ అయితే నేను పెంచిన. వన్ ఇయర్ పెంచిన తర్వాత పెద్దవే అయినాయి. ఒక రకమైన సైజు అంటే పెట్టెలు పుంజులు అయితే మన దగ్గర వచ్చినాయి. వచ్చిన తర్వాత ఆ తర్వాత మనకు ఒక తెగులు అనే వ్యాధి వచ్చేసి మొత్తం అన్ని చనిపోయాయి. అదేవిధంగా నేను వేసిన షెడ్ కూడా అంటే కట్టెలతో వేసిన కదా, లోకల్ కట్టెలతో, అది కూడా అయితే మనకు కట్టెలు కాబట్టి వానకు ఎండకు మొత్తం అయితే కుళ్ళిపోయినాయి. కుళ్ళిపోయి అయితే షెడ్ కూడా మొత్తం అయితే పాడైపోయింది. ఆ తర్వాత నేను మళ్ళా టైం తీసుకొని అంటే ఒక వన్ ఇయర్ టైం తీసుకొని అదేవిధంగా నాకు ఈ స్థలంలో అయితే ఎటువంటి నీడకైతే చెట్లు అయితే లేవు. అందుకోసం అయితే ఒక కొండ ఊపి చెట్టుని అయితే వేసిన. సో ఈ వన్ ఇయర్ వ్యవధిలో అంటే కాలంలో అయితే మొత్తం అయితే ఆ చెట్టు పెద్దగా అయిపోయింది. ఆ తర్వాత నేను డిసైడ్ అయినా ఏమని మళ్ళీ అయితే ఒక చిన్న షెడ్ అయితే నిర్మించాలి, మళ్ళీ అయితే జాతికోళ్ళు తెచ్చుకోవాలి. ఈసారి అయితే నేను ఖచ్చితంగా షెడ్ని అయితే పర్మనెంట్గా అదేవిధంగా చాలా తక్కువ అంటే లాస్ట్ టైం కూడా చాలా తక్కువ ఖర్చులో నిర్మించానండి. బట్ ఈసారి కూడా అయితే పర్మనెంట్గా చాలా తక్కువ ఖర్చులో అయితే నిర్మించాల నిర్మించాలనుకున్నాను. సో దానికైతే నేనైతే ఈ షెడ్డుకు నిర్మించడానికి అవసరమయ్యే వస్తువులన్నింటిని కూడా ఫస్ట్ హ్యాండ్లో కంటే సెకండ్ హ్యాండ్లో కొనేసి చాలా తక్కువ రేటు కొనేసి నిర్మించాలనుకున్నాను. కొన్ని ఐటమ్స్ అయితే ఫస్ట్ హ్యాండ్లోనే కొన్నాను, కొన్ని ఐటమ్స్ అయితే చాలా అంటే తక్కువకే సెకండ్ హ్యాండ్లో కొన్నాను. సో అవి వచ్చేసి మొదటగా పైప్స్ అండి. అంటే ఈ చిన్న గుడిసెలాగా వేయడానికైతే నాకు కట్టెలు కాకుండా కట్టెలకు బదులుగా అయితే ఐరన్ పైప్స్ అయితే యూజ్ చేయాలనుకున్నాను అండి. ఆ విధంగా అయితే ఈ ఐరన్ పైప్స్కి అయితే నేను మా దగ్గరలో KADAPAలో ఉన్నటువంటి ఒక మామూలుగా అంటే పాత ఇనుప సామాన్లు అవన్నీ వస్తాయి కదా, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిన అక్కడైతే వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్లోనే మనకు ఐటమ్స్ అయితే దొరుకుతాయి కదా. సో టెన్ పైప్స్ అయితే అంటే పది పైపులు, ఒక్కొక్క పైప్ అయితే మనకు ఇరవై అడుగుల పొడవు ఉంటుంది. మనమైతే చూసుకోవాలండి ఏ బాగున్నా ఏ బాగాలేని. ఆల్మోస్ట్ కొత్తలాగానే ఉంటాయి, కొంచెం తుప్పు తుప్పు పడి ఉంటాయి. అయితే నేను పది అడుగుల సారీ పది పైపులు అయితే ఇరవై అడుగుల పొడవు అయితే ఉంటాయి. ఒక్కొక్క అడుగు అయితే నేను ఎంత కాస్ట్ తీసుకున్నానంటే ఒక్కొక్క అడుగు వచ్చేసి మనకు పదహైదు రూపాయలు పడిందండి. యాక్చువల్గా అయితే మనం పది పైపులు అయితే కొంటున్నాము. పది పైపులు ఒక్కొక్క అంటే ఒక్కొక్క పైపు వచ్చేసి ఇరవై అడుగుల పొడవు ఉంది కాబట్టి పది ఇంటూ ఇరవై వేసుకుంటే రెండు రెండు వందల అడుగులు అయితే మనం కొనాలి ఓవరాల్గా. ఈ రెండు వందల ఇంటూ అడుగు పదహైదు రూపాయలు కాబట్టి పదహైదు వేస్తే మనకు మూడు వేల రూపాయలు అయితే పది పైపులు అయ్యాయండి.
మామూలుగా అయితే ఇదే పైపులు మనము బయట షాప్లో కొనాలి అంటే అంటే పది పైపులు ఇరవై అడుగులు పొడవు ఉంటే ఈ పది పైపులు కొనాలంటే దగ్గర దగ్గరగా ఆరు వేల రూపాయలు అయితే మనకు పడుతుందండి. అంటే ఒక్కొక్క అడుగు అయితే అక్కడ ముప్పై రూపాయలు పడుతుంది. బట్ ఇక్కడైతే మనకు ఒక్కొక్క అడుగు అయితే పదిహేను రూపాయలు వస్తుందండి. సో మూడు వేలకైతే మనము చిన్న సైజు పైపులు అయితే కొన్నామండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఈ స్థలం అయితే మనకైతే ఈ స్థలానికి అయితే త్రీ సైడ్స్ అయితే పక్కింటి వాళ్ళు ఉన్నారు కాబట్టి సో మనకు ఆ గోడలు అయితే మనకు ఉంటాయండి త్రీ సైడ్స్. ఒక ఒక సైడ్ అయితే ఎటువంటి గోడ అనేది మనకు లేదు. సో దానికి అయితే మనం ఏం చేయాలంటే ఫెన్సింగ్ అనేది వేయాలి కాబట్టి దానికోసం అయితే పైపులు కావాలి కాబట్టి, అంటే మనం ఫెన్సింగ్కి మనం జాలి అనేది ఐరన్ జాలి కట్టాలి కాబట్టి పర్మనెంట్గా మనం చేయాలనుకున్నాం కాబట్టి నేనైతే ఒక పైప్స్ అయితే తీసుకురావాలనుకున్నాను. అవి కొంచెం వీటికంటే కొంచెం పెద్ద సైజు ఉండాలనుకున్నాను కాబట్టి సైజ్ వచ్చేసి ఒకటిన్నరకి ఒకటిన్నర సైజ్ అయితే ఉంచాలనుకున్నాను, అంటే ఇంచులల్లో. ఈ విధంగా అయితే నాలుగు పైపులు తీసుకొని వచ్చానండి. ఈ నాలుగు పైపులు వచ్చేసి ఒక్కొక్కటి అయితే పదకొండు అడుగులు ఉండాలనుకున్నా. ఈ సేమ్ ఇదే ప్లేస్లో అయితే నేను ఒక్కొక్క అడుగు అయితే దీని ఖర్చు అయితే మనకు ఇరవై ఐదు రూపాయలు పడిందండి. అంటే పదకొండు ఇంటూ నాలుగు పైపులు కాబట్టి నాలుగు అంటే నలభై నాలుగు, నలభై నాలుగు ఇంటూ ఇరవై ఐదు వేస్తే మనకు ఒక్క వెయ్యి ఒక వంద రూపాయలకి అయితే మనకు నాలుగు పైపులు వచ్చాయండి. ఏ పైపులు అయితే బయట షాప్లో కొనాలంటే మనకు ఒక్కొక్క అడుగు వచ్చేసి యాభై రూపాయలు పడుతుంది అక్కడ ఒరిజినల్గా అయితే. సో ఓవరాల్గా రెండు వేల రెండు వందల రూపాయలకి అయితే బయట మనకు వస్తాయి. బట్ ఇక్కడైతే మనకు ఒక వెయ్యి ఒక వంద రూపాయలనే వచ్చాయండి. ఈ విధంగా అయితే చిన్న సైజు పైపులు పెద్ద సైజు పైపులు అయితే రెండు కొనేసానండి. ఆ తర్వాతే ఐరన్ మెష్ అండి. అంటే ఈ షెడ్కి అయితే చుట్టూ లోపల మళ్ళీ ఒకవేళ పొరపాటున పిల్లులు ఏమన్నా వచ్చినా లోపలికి రాకుండా ఉండడానికి అయితే నేను చుట్టూ అయితే గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి ఐరన్ మెష్ అయితే అయితే తీసుకున్నానండి. ఈ గ్రీన్ కలర్ మెష్ సైజ్ వచ్చేసి మనకు thirty feet length, four feet height అండి. దీన్ని వచ్చేసి నేను రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలకైతే సారీ అండి రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలకైతే పర్చేజ్ చేసినా అండి. ఇది ఒక బండిల్ అయితే పర్చేజ్ చేసిన. అదేవిధంగా అయితే మళ్ళీ టెన్ ఫీట్ ఎక్స్ట్రా కావాలండి, ఎందుకంటే మనకు చుట్టుకొలత ఈ షెడ్కి అయితే చుట్టుకొలత అయితే ఫార్టీ ఫీట్స్ వస్తుందండి. మనం కొన్నది బండిల్ లెంత్ వచ్చేసి థర్టీ ఫీట్ కాబట్టి ఒక టెన్ ఫీట్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. దానికైతే తొమ్మిది వందల అరవై రూపాయలు పడిందండి. ఆ తర్వాత అయితే నేను మళ్ళీ నార్మల్ ఐరన్ మెష్ అయితే తీసుకున్నానండి. అది ఒక బండిల్ తీసుకున్నాను. అది వచ్చేసి లెంత్ మనకు ఫార్టీ ఫీట్ హైట్ ఉంటుంది, sorry forty feet length length ఉంటుంది, త్రీ ఫీట్ హైట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు ఓవరాల్గా ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు రూపాయలు అయితే పడిందండి. దీని దేనికైతే వాడానంటే డోర్స్ కోసము, అంటే షెడ్కి డోర్కి, అదేవిధంగా మొత్తం ఫామ్కి అయితే డోర్ కోసం, అదేవిధంగా కొన్ని ప్లేసుల్లో అయితే గ్యాప్ ఉందండి. ఈ గ్యాప్లలో నుంచి పిల్లులు ఇవన్నీ వస్తాయి కాబట్టి వాటికి కూడా అయితే నేను కవర్ చేయడానికి అయితే ఈ నార్మల్ ఐరన్ మెష్ అయితే నేను యూజ్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి ఈ షెడ్కి పై భాగాన మనము ఏదో ఒక పట్ట పట్ట వేయాలి కాబట్టి, అంటే టర్పాలిన్ అయితే నేను వేయాలనుకున్నాను బ్లాక్ కలర్ది, బట్ ఎక్కువ హీట్ వస్తుంది కాబట్టి మాకు దగ్గరలోనే ఒక ప్లేస్లో అయితే హెచ్డి పైప్తో తయారు చేసినటువంటి ఒక పట్ట అయితే దొరుకుతుందండి. ఇది వచ్చేసి మంచి లైఫ్ అయితే వస్తుంది మనకు. అంటే దగ్గర దగ్గర బాగా అంటే కుదపకుండా మనం ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ తీయకుండా అయితే మనకు హెచ్డి పైప్తో చేసినాం కాబట్టి తీయకుండా ఉంటే కొంచెం మంచి లైఫ్ అయితే వస్తుందండి. దీని సైజ్ వచ్చేసి మనకు పదహైదు అడుగుల పొడవు, అదేవిధంగా ఎనిమిది అడుగుల వెడల్పు అయితే తీసుకొచ్చామండి. ఇది మనకు రెండు వేల రూపాయలు అయితే పడిందండి. నేను హీట్ మనకు షెడ్లోకి రాకుండా డైరెక్ట్గా పట్టకి కింద బాగానైతే మనకు మనకు వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జెస్కి అయితే మనకు కాగిత పట్టాలు వస్తాయి కదండి, వాటిని అయితే యూజ్ చేశాను. ఇవైతే నేను లోకల్గానే త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే పర్చేస్ పర్చేస్ చేశానండి. మెయిన్ పర్పస్ ఏంటంటే ఇవి యూజ్ చేయడానికి అయితే హీట్ అనేది మనకు డైరెక్ట్గా లోపలికి రాకుండా ఉండడానికి అయితే యూజ్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి నేను జాలీనండి, ఫెన్సింగ్ అయితే ఒక సైడ్ ఫెన్సింగ్ వేయాలని చెప్పలేను కదా, ఒక జాలి అయితే తీసుకొని వచ్చాను. అది ఒక అది వచ్చేసి ఇరవై ఒక్క అడుగు పొడవు పొడవు ఉంది. మొత్తం అయితే ఇరవై నాలుగు కేజీలు పడింది. ఒక కేజీ అయితే డెబ్బై ఐదు రూపాయలు మనకు పడింది. సో ఓవరాల్గా అయితే మనకు ఒక వెయ్యి ఎనిమిది వందల రూపాయలకి అయితే వచ్చేసిందండి. ఆ తర్వాతే ఇది ఒక ఫ్రేమ్ లాగా చేయాలి కాబట్టి, అంటే ఈ షెడ్ నేనైతే మొత్తం ఐరన్ పైప్స్ తీసుకొని వచ్చి ఒక ఫ్రేమ్ లాగా చేయించాలనుకున్నా కాబట్టి ఈ ఫ్రేమ్ లాగా చేయించడానికి అయితే వెల్డర్ని తీసుకొచ్చాను. అతనైతే ఈ ఫ్రేమ్ను మొత్తం కూడా ఒక వెయ్యి ఎనిమిది వందల ఖర్చుతో అయితే చేంజ్ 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 చేస్తాడండి. ఇదండి ఓవరాల్గా. సో నాకు మొత్తం ఈ షెడ్ నిర్మించడానికి అయితే పదహైదు వేల ఆరు వందల నాలుగు రూపాయలు అయితే అయిందండి. నేనైతే చాలా తక్కువ ఖర్చుతో ఒక చిన్న సైజు పర్మనెంట్ షెడ్ని అయితే నిర్మించానని అనుకుంటున్నానండి. సో మీరు కూడా అయితే ఇనిషియల్గా ఏదైనా చిన్న స్థలంలో చిన్న సైజు షెడ్ని అయితే నిర్మించాలనుకుంటే మొదటగా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నటువంటి మెటీరియల్ అయితే తెచ్చుకోండి, అంటే సెకండ్ హ్యాండ్లో తెచ్చుకోండి. ఆ తర్వాత మీకు ఏదైనా ఈ ఫామ్ పైన ఆదాయం వస్తే కొంచెం పెద్ద స్ట్రక్చర్ అంటే ఏదైనా స్థలం తీసుకొని ఆ తర్వాత మీ ఫామ్ని ఫామ్ని డెవలప్ చేసుకో. సో ఇదండి. మరి చాలా మంది అయితే వీడియో అయితే చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. సో ఇలాంటి చిన్న స్థలంలో చిన్న ఫామ్ గురించి, చిన్న సైజు ఫామ్ గురించి మీకు అప్డేట్స్ కావాలంటే దయచేసి సపోర్ట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much for watching this video.